రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి దయనీయంగా ఉందని Congress పార్టీ అధికార ప్రతినిధి TulasiReddy అన్నారు. వెంపల్లిలో పర్యటించిన TulasiReddy ఉల్లి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. క్వింటాకు 1200 చొప్పున రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. హెక్టార్లకు 50,000 చొప్పున ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే రైతుల తరపున Congress పార్టీ పోరాటాలు చేస్తుందని హెచ్చరించారు.
చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. కానీ దురదృష్టవశాత్తు అటువంటి ఉల్లి పంట పండించే రైతుల పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా ఉంది. చెప్పనలవి కాదు. దాదాపు ఎకరాకు ఉల్లి రైతులు ₹1,00,000 ఖర్చు పెట్టారు. పంట చేతికొచ్చింది. కొన్ని చోట్ల పీకారు, కొన్ని చోట్ల పీకేదానికి రెడీగా ఉంది. కానీ అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు. ఎవరైనా ముందుకు వస్తే కిలో 50 పైసలకు, 2 రూపాయలకు, 4 రూపాయలకు అడుగుతున్నారు. ఆ డబ్బు పీకిన కూలకు కూడా రాదు. దానివల్ల రైతులు ఏం చేస్తున్నారు? పొలాల మీదనే వదిలేస్తున్నారు. గొర్రెలు బర్రెలు మేస్తున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి కదా. ఇంకా ప్రభుత్వం ఉండేది ఎందుకు? ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో రైతులను ఆదుకునేదానికే ప్రభుత్వం ఉండేది. అన్ని పంటలకు గిట్టుబాటు ధర లభించడం లేదు. అది మిర్చి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ, చీనీ కానీ, అరటి కానీ, ఉల్లి కానీ, పసుపు కానీ, టమోటా కానీ ఏ పైరుకు గిట్టుబాటు ధర లభించడం లేదు. మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. క్వింటాలు ఉల్లిని 1200 రూపాయలు కొంటాం, రైతులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా చూస్తామని ప్రగల్భాలు పలికారు. కడప జిల్లాలో దాదాపు 20,000 ఎకరాల్లో ఉల్లి పంట వేశారు. కమలాపురం, మైదుకూరులో ఉల్లి కొనుగోలు కేంద్రాలు తెరుస్తామని చెప్పారు. తెరిచింది లేదు, కొనింది లేదు. అదేవిధంగా ఉల్లి పంట వేసిన ప్రతి రైతుకు హెక్టార్కు 50,000 రూపాయలు ఇస్తామని మౌఖికంగా చెప్పడం జరిగింది. చెప్పి కూడా 10 రోజులైంది. ఇంతవరకు జీవో రాలేదు, ఇచ్చింది లేదు, అందులో స్పష్టత లేదు. అది కేవలం కర్నూలు జిల్లాకు మాత్రమే వర్తిస్తుందా, లేదా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఉల్లి పంట పండించిన రైతుకు వర్తిస్తుందా? అది స్పష్టత లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో Congress పార్టీ తరఫున మా డిమాండ్, మీరు చెప్పిన విధంగా క్వింటాలకు 1200 రూపాయల చొప్పున వెంటనే రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు తెరిచి కొనాలి. ఉల్లి చేసే మేలు.